హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇంక ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ అన్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చినప్పుడు వీడియో అండి. సో అప్పుడైతే అప్లోడ్ చేయలేదు, లేట్ అయింది కొంచెం. ఇంకా తర్వాత మళ్ళీ అప్లోడ్ చేస్తే బాగుండదని చెప్పేసి అప్లోడ్ చేయలేదనమాట. అండ్ ఇయర్ 31stకి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఇది లాస్ట్ ఇయర్ 31st అప్పుడు వీడియో అనమాట. సో ఇంకా ముందు వీడియోస్ ఉండేసరికి నిన్న మొన్న ఆ వీడియోస్ పెట్టాను. సో ఇప్పుడైతే ఈ వీడియో పెడుతున్నాను, ఏమనుకోకండి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే రెస్టారెంట్కి వచ్చినాము తిందామని చెప్పేసి. ఎప్పుడు వెళ్ళే రెస్టారెంట్కే సితారా గ్రాండ్. సో మేము హైదరాబాద్లో తిరిగిందల్లా ఒక రెస్టారెంట్, సో అదే ఈ సితారా గ్రాండ్ అనమాట. ఇంకా వచ్చిన ప్రతిసారి ఏదో ఒక welcome drink ఇస్తారు. ఈసారి ఏమో బ్లూగా ఇచ్చినారు. అండ్ ఆ కలర్ చూస్తేనే తాగబుద్ధి అవ్వలేదు. అండ్ పాప్కార్న్ కూడా కొంచెం అదో మాదిరిగా అనిపించింది. సో ఇంక అందుకే ఊరికట్ట టేస్ట్ చూసాను ఎలా ఉందని చెప్పేసి. సో ఇక్కడ నా ఎక్స్ప్రెషన్సే చెప్తున్నాయి అనమాట, అస్సలు బాగాలేదని చెప్పేసి. అందుకే వాళ్ళు నవ్వుతున్నారు, ఏంది ఇట్లా పెట్టిన expressions అని. ఏం చేద్దాం చెప్పండి, అది అసలు బాగానే లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఎక్స్ప్రెషన్ అలా వచ్చేసింది. దానికి మనం ఏం చేద్దాం చెప్పండి, అది ఆటోమేటిక్గా జరిగే ఒక ప్రక్రియ అనమాట. సో దానికి వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ వదిన ప్రెగ్నెంట్ కదా, అప్పుడు కిన్నుగాడు కడుపులో ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి వదిన కోసం ఆ కలర్స్ ఇంకా స్పైసీనెస్ లేకుండా ఉండేటివి ఆర్డర్ పెట్టాము. సో ఇంక ఇక్కడ హనీకి కూడా నచ్చలేదనమాట, తాలేదు ఆ డ్రింకింగ్, అదే welcome drink. So ఇంకా తను కూడా చెప్తుంది చూడండి తన మాటల్లో ఎంత క్యూట్గా చెప్పిందో, మీరు కూడా మళ్ళీ మాట్లాడుకుందాం.
Do you like this?
No, it's not good for health because it's having color.
Okay.
What's color?
<laughs> Which color?
Color?
Which? So do you like popcorn here?
Yeah.
తెలుగులో మాట్లాడండి.
Which one do you like?
This is more better, but this is made of color.
Okay. What is that?
It's a soda.
Okay. It's a made up color.
Yeah.
Okay.
Popcorn is good?
Yeah. Popcorn is more good than
నీకు మేడ్ అని ఎట్ట తెలిసింది? అది పాస్ట్ టెన్స్ కదా, అసలు నీకు ఆ టెన్స్ ఎట్ట తెలిసింది?
How is the taste?
Taste is good.
Yes.
What else you ordered? Honey?
You want to drink soup?
What else you ordered?
Do you want to eat chicken?
I want to eat chicken popcorn.
Chicken lollipop I ordered. Do you like it?
Chicken pop and lollipop I love.
Okay.
How do you eat it?
Do you like?
Yeah, I like honey.
That's favorite.
My salsa. I will share that.
No, it's
You got your soup, honey?
Honey, do you want to drink soup?
We got our soup.
Expression ఇంకా
Very hot, you know.
ఏం పొగలు రాలేదా?
Try it. How it's yummy.
చూసారు కదా హనీ ఎంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతుందో. ఆ వయసులో అసలు మనకి ఏబిసిడీలు కూడా రావు. ఆ వయసు ఏంది ఇప్పటికి కూడా సరిగా మాట్లాడడానికి రాదు. సో తను స్కూల్కి వెళ్ళక ముందు నుంచే ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుండేదండి. ఎందుకంటే కింద పిల్లకాయలు అందరితో ఆడుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడుతుండడంతో ఇంకా తను కూడా వాళ్ళతో ఇంగ్లీష్ మాట్లాడుతూ మాట్లాడుతూ అట్లా వచ్చేసింది అనమాట.
చికెన్ ఎలా తినేది? తిను, వదిన.
ఇప్పుడు అంటే స్కూల్కి పోతుంది కాబట్టి ఇంకా అక్కడ ఫుల్ ఇంగ్లీష్ కాబట్టి బాగా వచ్చేసింది. అండ్ రాకపోయినా కూడా మన ఆవిడ బాగా కవర్ చేస్తుందిలేండి.
తిను.
అండ్ వాళ్ళ స్కూల్లో కూడా ఏదైనా ముందు తనే చెప్పాలన్నమాట, తనే రాయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా రాసేసి చెప్పేస్తుంది అనమాట. వాళ్ళ స్కూల్లో కూడా తనే ఫస్ట్. సో ఇంక ఇక్కడైతే లంచ్ చేసి వచ్చిన తర్వాత మూవీ చూడ్డానికి వచ్చినాము ఇనార్బిట్ మాల్కి. అండ్ అప్పుడు అవతార్ మూవీ వస్తుంది. సో ఆ మూవీ చూడ్డానికే వచ్చినాము. ఫస్ట్ 3D movie experience చేయడం అనమాట. హనీ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది అని చెప్పేసి వచ్చినాము. అండ్ రెక్లైనర్ అనమాట, వదిన అంతసేపు కూర్చోలేదు కదా అని చెప్పేసి ఇలా పడుకునే సీట్ బుక్ చేసుకున్నాము. సో ఫస్ట్ నిజంగా భలే అనిపించింది ఆ థ్రిల్లింగ్. సో ఫస్ట్ టైం కదా అలానే ఉంటుంది, ఏదో మన కళ్ళ ముందే పోతున్నట్టుగా భలే ఉన్నింది. సో ఇంకట్లా మూవీ చూసేసి అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంటే పోకుండా ఎలా ఉంటాను చెప్పండి. సో అది కనిపించింది మా కళ్ళకి. ముగ్గురు ఐస్ క్రీమ్ పిచ్చాలం అనమాట, నేను వదిన అని. ఇంకట్లా ఐస్ క్రీమ్ కూడా తిందామని చెప్పేసి ఇలా వచ్చేసాము. బట్ ఎంతైనా మన నెల్లూరులో ఉండే ఐస్ క్రీమే వేరబ్బా, ఏదో తినాలి కాబట్టి తింటున్నాం కానీ ఐస్ క్రీమ్ అంటే నెల్లూరే, నెల్లూరు అంటే ఐస్ క్రీమే. సో భలే ఉంటుంది. అండ్ ఇక్కడ మేము ముగ్గురం కలిసి 3 ఫ్లేవర్స్ ఆర్డర్ పెట్టాము, ఏ ఒకటన్నా బాగుంటుంది కదా అని చెప్పేసి. అండ్ మా ఇద్దరిది ఏం బాగాలేదు, హనీది బాగుంది. ఇంకా హనీ దగ్గర నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటా తిన్నాము. ఇంకప్పటికే నైట్ అయిపోయింది, 8, 8:30 పైన అయిపోయింది. ఇంకా ఎప్పుడు కూడా 31st night బయట ఉన్నింది లేదు. సో ఈసారి బయట చూశానమాట, ఏమన్నా ట్రాఫిక్ కానీ ఏమన్నా జనాల భలే ఉన్నింది. ఇంకా కొంచెం లేట్ అయితే ఇంకా ఇంటికి కూడా రాలేమని చెప్పేసి తొందరగా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ హనీ వాళ్ళ మామకి డాన్స్ నేర్పిస్తుంది. సో చూడండి మనం పెడుతుందో.
చెప్పు, నాకు రాదు. కాలు ఎట్లా పెట్టాలి? కాలు ఎట్లా పెట్టాలా? ఇట్లా.
కాలు దగ్గరికి పెట్టొద్దా?
ఇట్లా పెడతావా?
స్ట్రైట్ ఇట్లా ఇట్లా. సరే, స్ట్రైట్ గా ఉండాలి ఇట్లానే.
కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
చలో జారుతున్నారు, చలో
జారుతున్నారు, జారుతున్నారు, అంతేనా?
మళ్ళీ నేర్పి రాట్లే బుజ్జి మామకి.
లేదు, స్టెప్ సరిగ్గా రావట్లేదు.
లాస్ట్, ఇది లాస్ట్ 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 లాస్ట్.
ఇట్లా అనాలా? ఇట్లా అనాలా?
జారుతున్నారు, చలో జారుతున్నారు లక్క.
జారుతున్నారు.
ఏం లక్క?
ఇట్లా అనాలా?
హార్స్ హార్స్.
ఒరేసి.
సో చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.